ఆడబిడ్డలందరికీ కూడా మంచి సౌకర్యాలు కల్పించండి, మేము దాన్ని స్వాగతిస్తాం. కానీ ఒకరికి పెట్టి ఇంకొకరికి చేటు చేయడం మంచిది కాదు. ఆటో డ్రైవర్లు రెక్కాడితే కానీ డొక్కాడనోళ్ళు ఇవాళ వాళ్ళకు కూడా వాళ్ళ కడుపు కొట్టడం కూడా మంచిది కాదు. ఆ ఉసురు కూడా ఊరికేనే పోదు. అందుకే ఈ ప్రభుత్వాన్ని నేను కోరేది, ఇవాళ ఏ వర్గానికి ఇబ్బంది వచ్చినా, ఏ ప్రజలకు ఇబ్బంది వచ్చినా వాళ్ళ తరపున గొంతు విప్పడానికి, గట్టిగా మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ ఉంటది. మీ ఎమ్మెల్యే గారైతే మీ మధ్యనే ఇరవై నాలుగు గంటలుండే కృష్ణారావు గారు మీకు అండగా ఉంటాడు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏ సౌకర్యం మీకు రాకపోయినా, కూకట్పల్లి నియోజకవర్గంలో ఒక లక్ష పదివేల మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు మొన్న. మీకు రావాల్సిన పెన్షన్ల గురించి కానీ, మీకు రావాల్సిన మహాలక్ష్మి లాంటి పథకం గురించి కానీ, ఇతర పథకాల గురించి, గృహజ్యోతి కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ, ఫ్రీ సిలిండర్ కానీ లక్ష పదివేల మంది దరఖాస్తు పెట్టుకున్నారు. ఆ లక్ష పదివేల మందిలో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా, ఏ ఒక్కరికి కటికి పెట్టే ప్రయత్నం చేసినా మొత్తం కార్పొరేటర్లు, మొత్తం బీఆర్ఎస్ పార్టీ మీతో పాటు ఉంటది, మీకోసం నిలబడుతుంది, మీకోసం కొట్లాడుతుంది. ప్రభుత్వంతో కొట్లాడి మీకు రావాల్సిన పథకాన్ని ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక కోటి యాభై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఇవాళ రాష్ట్రంలో ఎదురు చూస్తా ఉన్నారు. నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి చేస్తారు ప్రభుత్వం అని ఎదురు చూస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం నిలబెట్టుకోవాలి, మాట నిలబెట్టుకోవాలని నేను కోరుతా ఉన్నా. అందుకే మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది, ఇప్పటికీ ఆలస్యమైంది, మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఒకటే, ప్రశ్నించాలి, నిలదీయాలి. ఇచ్చిన హామీలు నిలదీయకపోతే, అమలు చేయకపోతే తప్పకుండా అవసరమైతే గల్లా పట్టాలి. కానీ వంద రోజులు ఆగుదాం, వంద రోజుల దాకా యాద్ చేద్దాం, గుర్తు చేద్దాం. వంద రోజుల తర్వాత కూడా వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తే అవసరమైతే ప్రజా ఉద్యమాలు నిర్మిద్దాం. ప్రజల తరపున ప్రజల గొంతుకై బీఆర్ఎస్ పార్టీ ఉంటది మీతో పాటు అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కృష్ణారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కుట్టు మెషిన్లు కూడా బ్రహ్మాండంగా ఇచ్చి మా ఆడబిడ్డల మనసు గెలుచుకున్నందుకు మళ్ళొకసారి మీకు అభినందన తెలియజేస్తూ జై తెలంగాణ.
KUKATPALLY NEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.